హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను కొత్తిమీరతో కారపొడి చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఇది ఫ్రెష్ కట్ట తీసుకున్నానండి, ఒకటి పెద్దది. కొత్తిమీరని చెత్త కానీ గడ్డి కానీ పురుగులు లేకుండా శుభ్రంగా చేసుకొని వేళ్ళ వరకు కట్ చేయాలండి. వేళ్ళ వరకు కట్ చేసిన తర్వాత దీన్ని శుభ్రంగా కడుక్కొని 3-4 సార్లు నీళ్ళన్నీ వడకట్టుకొని ఒక క్లాత్ మీద ఒక గంట వరకు డ్రై చేసుకోవాలి. ఎండిపోనక్కర్లేదండి, నీళ్ళు లేకుండా తడారిపోతే చాలు. ఇప్పుడు నేను పెనం తీసుకున్నానండి, ఇనుపది. ఇలా వెడల్పాటి పెనం తీసుకోనండి, అప్పుడు మీకు ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కొత్తిమీరని ఆరిపోయిన తర్వాత అండి ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. కాడలు కట్ చేయలేదండి, ఓన్లీ వేర్లు మాత్రమే కట్ చేశాను. కాడలు కూడా మనకి యూజ్ అవుతాయి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, కొత్తిమీరని ఇలా వేర్ల వరకే కట్ చేసుకున్నానండి, కాడలు కట్ చేయొద్దు. ఇప్పుడు కొత్తిమీరకి కావాల్సిన ఎండుమిర్చి అండి, నేను శుభ్రంగా అవి తీసేసి తోటికలు మధ్యకి కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను, ఇవి మిరపకాయలు ఫ్రై చేసుకోవడానికి. నేను గానుగ నూనె, పల్లి నూనె వేసానండి. అది కొంచెం హీట్ ఎక్కాలి. వేడైన తర్వాత ఇలా ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలండి, లేకపోతే ఆయిల్ అంతా ఒక దగ్గరే ఉండిపోతుంది. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఎండుమిర్చిని నేను మధ్య కట్ చేశానండి. అలా కాయ కాయ వేయలేదు. కాయ కాయ వేస్తే మనం మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. మధ్య కట్ చేసి వేసాను. దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలండి. కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే అండి ఈవెన్గా ఫ్రై అయిపోతాయండి. లేకపోతే అడుగునున్నవి ఫ్రై అవుతాయి, పైనవి అలా పచ్చిగా ఉంటాయి, అడుగుని మాడిపోతాయి కూడా అండి ఫ్రై చేయకపోతే. ఇలా వెడల్పుగా ఉన్న పెనం తీసుకుంటే అండి మనకి మిరపకాయలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. పక్క అన్నీ వెడల్పుగా ఉండి, లోతుగా ఉంటే అడుగున కొన్నే వెళ్తాయండి, వెడల్పుగా ఉంటే చాలా స్ప్రెడ్ అవుతాయి. ఇప్పుడు సగం ఫ్రై అయినాయండి. సగం ఫ్రై అయిన తర్వాత నేను ఒక స్పూను మెంతులు వేస్తున్నానండి. మెంతులు వేసి అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆపకూడదండి, మనం గంట ఆపామనుకోండి మాడిపోతాయి. మాడిపోతే టేస్ట్ కూడా మారిపోతుందండి.
ఇలా మెంతులు ఫ్రై అయ్యే కొంచెం మంచి ఫ్రై అయ్యి మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా మెంతులు హార్డ్గా ఉంటాయి కాబట్టి నేను ఫస్టే వేసాను. చూడండి, కలుపుతూనే ఉండాలి. మనకి పెనానికి కూడా అంటుకోకుండా వచ్చేస్తున్నాయి. గింజలు కూడా మాడట్లేదండి. చూడండి ఒకసారి కలపడం వల్ల గింజలు కూడా మాడవండి, లేకపోతే అడుగున గింజలు మాడిపోతాయి. నేను సిమ్లోనే పెట్టి ఫ్రై చేస్తున్నానండి. ఇలా 2 మినిట్స్ అయిన తర్వాత కొంచెం అవి మంచి స్మెల్ వచ్చేటప్పుడు పెద్ద స్పూన్తో ధనియాలు వేస్తున్నానండి, 3 స్పూన్లు. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. మెంతులు సగం ఫ్రై అయిన తర్వాత నేను ధనియాలు వేసానండి. అందువల్ల మెంతులు మాడిపోవు. కొంచెం మంచి స్మెల్ వస్తున్నాయి అనుకున్న టైంలో ధనియాలు వేసాను. ధనియాలు కూడా ఫ్రై చేసుకోవాలి. అవి కూడా మంచి స్మెల్ వచ్చే టైంలో జీలకర్ర వేయాలండి. మనం ఫ్రై చేస్తూనే ఉండాలండి కంటిన్యూస్గా, లేకపోతే ఇవి మసాలాలు కూడా మాడిపోతాయి. ఇప్పుడు ధనియాలు కూడా హాఫ్ పైనే వేగిపోయినాయండి. ఇప్పుడు 2 స్పూన్లు నేను జీలకర్ర వేసాను. ఈ మూడు కలిసి ఫ్రై చేస్తుంటే మంచి స్మెల్ వస్తుందండి. నేను ఎక్కడ కూడా కంటిన్యూస్గా కలుపుతూనేనండి, ఎక్కడ కూడా ఆపలేదు. ఆపామంటే మళ్ళీ అన్ని మసాలాలు కూడా మాడిపోతాయి. మంచి స్మెల్ వస్తుందండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంది కారం. ఇలా ధనియాలు, మెంతులు, జీలకర్ర మంచిగా ఫ్రై చేసుకునే వరకు ఫ్రై చేయాలండి. మిరపకాయలు సౌండ్ రావాలండి, గలగల. వేగిపోయాయండి మిరపకాయలు. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని చల్లార్చుకోవాలండి. ఎక్కడా ఏవి మాడిపోలేదండి, ధనియాలు కానీ జీలకర్ర కానీ మెంతులు కానీ. అదే పెనంలో ఇప్పుడు మిరపకాయలు వేయించిన పెనంలోనే అండి మళ్ళీ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కొత్తిమీర ఫ్రై చేయాలి కదా. మళ్ళీ ఒక 2 స్పూన్లు వేసి ఆయిల్ అది హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. పల్లి నూనె కదండి, కొంచెం హీట్ ఎక్కాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది ఆయిల్ హీట్ ఎక్కకపోతే. ఒకసారి పెనమంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ మరీ కొంచెమే అనిపించిందండి, మళ్ళీ ఒక స్పూన్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిందండి చూడండి. ఇప్పుడు మరీ బాగా హీట్ ఎక్కలేదండి, పొగలొచ్చే వరకు ఉంచొద్దు. ఈ కొత్తిమీర వేస్తున్నాను.
కొత్తిమీర వేసుకొని కూడా అండి మొత్తం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఆపకూడదు గంటే, ఆపినట్లయితే అడుగునున్నది మాడిపోతుందండి. చూడండి, ఇలా పెనం వెడల్పుగా ఉండడం వల్ల మనకి ఆకు మంచిగా ఫ్రై అవుతుందండి. లేకపోతే లోతుగా ఉందనుకోండి, పైనాకు పైన అడుగునాకు అడుగు ఉండి మగ్గిపోయినట్లు వస్తుందండి, నీరు ఎక్కువ వస్తుంది. ఇలా వెడల్పుగా ఉంటే నీరు రాదు, చక్కగా ఫ్రై అవుతుంది. కొత్తిమీరని ఆయిల్లో వేయించుతుంటే మంచి స్మెల్ వస్తుందండి, మంచి అరోమా, చాలా బాగుందండి అసలు స్మెల్ అయితే. కొంచెం ఫ్రై అయిందండి, కొంచెం ఆకు క్వాంటిటీ తగ్గిపోయింది కదా. ఇనుపదైతే చక్కగా అంటుకోకుండా వస్తుందండి మంచిగా. చూడండి, సగం అయిపోయిందండి ఆకు, ఇంకా చేసుకోవాలి ఫ్రై. ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలండి ఆకంతా ముడుచుకొని పోయే వరకు. ఇంకా మనకి ఆకు ఉంది కాబట్టి ఇంకా ఫ్రై చేయాలి. ఒకవేళ మీకు ఎవరికైనా కాడలు వద్దు అనుకుంటే ఆకుల వరకే వేసుకోండి, కానీ కాడలు కూడా వేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం పౌడర్ చేస్తున్నాం కాబట్టి ఆ కాడలేమీ ఉండవండి. మరీ కట్టెలయ్యేలాగా ఫ్రై చేసుకోవద్దు. ఆ కాడలు కర్రపుల్లలాగా అయిపోతాయండి, మళ్ళీ మిక్సీలో దంగవండి, పుల్లలు పుల్లలు కనిపిస్తాయి. నేను చెప్పినట్లు చేయండి అండి. కొత్తిమీర కారపొడి చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు కూడా చేశానండి, కానీ ఇంతకుముందు వీడియో పెట్టలేదు, ఇప్పుడే వీడియో చేశాను. అలాగే నేను పుదీనా పౌడర్ కూడా చేస్తానండి, కారపొడి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఈ నెల చింతగింజలు లేకుండా తీసేసుకోవాలి, చెత్త చెదారం లేకుండా. దీన్ని కూడా ఆకులో వేసి ఫ్రై చేసుకోవాలి. అందులో ఉన్న తేమ ఏమన్నా ఉంటే పోయి కొంచెం మెత్తపడుతుందండి చింతపండు మనకి హీట్ అవ్వడం వల్ల. ఒకవేళ మీరు ఆకులో కాకుండా మిరపకాయల్లో అయినా లాస్ట్లో వేసి కాసేపు 2 minutes 1 minute వేయించి తీసేయొచ్చండి. ఆకులో అయినా వేసుకోవచ్చు, మిరపకాయల్లో అయినా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఆకులో వేస్తే ఏంటంటే మనకి అందులో తేమ ఉంటుంది కదా, ఆకు తేమకి ఇది కూడా మెత్తబడుతుంది, అందులోనే మిరపకాయల్లో డ్రై అయిపోతుందండి.
మనకి కారపొడిలో అన్నీ ఉంటాయండి, మంచిగా చక్కగా పులుపు, కారం, ఈ ఆకు ఫ్లేవర్తో చాలా బాగుందండి. కొత్తిమీర, చింతపండు వేసాక కూడా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. మ్యాక్సిమం అయిపోవచ్చిందండి. చూడండి, నేను ఎక్కడ ఆఫ్ చేయలేదండి తిప్పడం. చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేశానండి, అయిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. రోట్లో వేసుకొని దంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నానండి. అవి చూడండి గలగల సౌండ్ వస్తుంది. అందులోనే ధనియాలు, జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదా, ఇంకా మనం విడిగా ఏమీ వేసుకోనక్కర్లేదు. ఇది ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిరపకాయల్ని మెత్తగా పౌడర్ చేసుకున్నామండి. ఇందులో ఉప్పు వేయడం మర్చిపోయినాను. ఇప్పుడు కల్లుప్పు వేసుకున్నామండి. కల్లుప్పు వేసుకుంటే మిరపకాయలు కూడా చాలా బాగా దంగిపోతాయి. ఒక 2 స్పూన్లు వేస్తున్నాను ఫస్ట్. ఉప్పుతో పాటు చక్కగా మిరపకాయలు కూడా త్వరగా గ్రైండ్ అయిపోతాయండి. చూడండి, మిక్సీ అయిపోయింది. మంచి ఫ్లేవర్ వస్తుందండి, చక్కగా ఉంది అరోమా. ఇలా పౌడర్ పౌడర్గా రావాలండి. చూడండి చూడండి ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా, మంచి వాసన వస్తుందండి. దీన్ని మనం కూరల్లో కూడా వేసుకోవచ్చు. మసాలా పౌడర్ అయిపోయింది కదా, కారపొడి. అడుగు నుంచి ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకున్నాం. ఈ సైజ్ది నేను 2 తీసుకున్నానండి, పొట్టు తీసాను. ఇది కూడా వేసి కొంచెం మిక్సీ పట్టుకోవాలి. దీన్ని కూడా మిక్సీ పట్టేటప్పుడు ఒక్కసారి పూర్తిగా గ్రైండ్ చేయొద్దండి, కొంచెం ఆపుతూ ఆపుతూ కలుపుతూ పట్టుకుంటే మనకి పౌడర్ లాగా వస్తుంది, లేకపోతే ముద్ద ముద్దగా వస్తుందండి. ఇంకో పట్టానండి వెల్లుల్లి వేసి. మీరు ఒక్కటే వేసుకోండి, నేను 2 వేసుకోవడం వల్ల కొంచెం ముద్దగా వచ్చింది. మీరు ఒక వెల్లుల్లి వేసుకోండి, అంటే మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇప్పుడు వేయించిన కొత్తిమీరని వేసుకుందామండి. మీకు ఒక్కసారే మిక్సీ జార్ తిరగదు అనుకుంటే హాఫ్ హాఫ్ కారపొడి తీసేసి హాఫ్ కారపొడి హాఫ్ కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఎక్కువ ఉంటే మళ్ళీ తిరగడం కష్టమైపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొని వద్దామండి.
చూడండి, గ్రైండ్ చేశాను, చాలా బాగా వచ్చిందండి పొడి పొడిగా. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అదిరిపోద్దండి, సూపర్ అండి. ఇంకా ఏ కూర అక్కర్లేదండి, తినేస్తారు. ఇది ఇడ్లీ, దోశ, ఉప్మా ఏ టిఫిన్లోకైనా బాగుంటుందండి. మనం కూరలో కూడా వేసుకోవచ్చండి, కూరలో కూడా వేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి అండి. ఇది చల్లార్చుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకోవాలండి. సీసాలో, గాజు సీసాలో పెట్టానండి నేను. మంచి అరోమా వస్తుంది. ట్రై చేయండి అండి మీరు కూడా. ఓకే అండి, బాయ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.